హాయ్ అండి, welcome to Amma Tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, మనము కుట్టే అవసరమే లేదు. రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. ఒక ఓల్డ్ శారీ అనేది తీసుకున్నానండి. అదేవిధంగా కుట్టించుకునే దానికి వీలు కాని ఒక బ్లౌజ్ పీస్ను కూడా తీసుకున్నాను. ఇలాగా మనము ఒక శారీని తర్వాత ఈ బ్లౌజ్ పీస్ని తీసుకునేసి స్కేల్కు మెజర్మెంట్గా తీసుకోవాలండి. స్కేల్కు మనకు సెంటీమీటర్స్ తర్వాత ఇంచెస్ అనేది ఉంటాయి అని చెప్పాను కదండి. అదేవిధంగా ఇంచెస్ ఉండే సైడు నేను వీడియోలో చూపించిన విధంగా శారీని వన్ లేయర్గా నీట్గా పరుచుకునేసి 4 ఇంచీలు అనేది మనము స్కేల్తో మెజర్మెంట్ అనేది తీసుకోవాలండి. ఇలాగా 4 ఇంచీలు మెజర్మెంట్ అనేది తీసుకునేసి మార్కర్తో మనం మార్క్ చేసుకునేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. శారీని ఒక 3 పీసెస్గా ఈ లెంత్తో మనం కట్ చేసుకోవాలి. అదేవిధంగా బ్లౌజ్ పీస్ను కూడా ఒక 3 పీసెస్గా మనము కట్ చేసుకోవాలండి. చాలా ఈజీగా మనకు సూది దారము అవసరమే లేదు. అదేవిధంగా మనం కుట్టే అవసరము లేదండి. రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. మనకు ఓల్డ్ శారీస్ చాలా వరకు ఉంటాయి కదండి. అంటే చినిగిపోయిన శారీస్ అనేది మనము కబోర్డ్స్లో పెట్టేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా Amma Tassels ఛానల్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఇలాగా మనము 6 పీసెస్గా అంటే శారీని ఒక 3 పీసెస్గా తర్వాత బ్లౌజ్ పీస్ను ఒక 3 పీసెస్గా నేను కట్ చేసుకున్నానండి. లేదంటే మనము మొత్తము శారీనే ఒక 6 పీసెస్గా కట్ చేసుకోవచ్చు. ఇలాగా ఒక పీస్ అనేది నేను వీడియోలో చూపించిన విధంగా నీట్గా నేల మీద పరుచుకునేసి ఈ విధంగా మనము శారీని కట్ చేసుకున్నాం చూడండి. 3 పీసెస్ను నేను వీడియోలో చూపించిన విధంగా మనము 1 లేయర్ను నీట్గా నేల మీద ఈ విధంగా పెట్టుకున్నాం కదండి. దానికి కింది వైపు నుండి పైకి తీసుకునేసి శారీ పీసెస్ను అంటే ఒక పీస్ అనేది నేను వీడియోలో నిదానంగా చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనము ఒక పీస్ అనేది శారీ పీస్ అనేది తీసుకునేసి వీడియోలో చూపించిన విధంగా ఈ బ్లౌజ్ పీస్కు కింది వైపు నుండి పైకి తీసుకునేసి మనము ఈ విధంగా ముడి వేసుకోవాలండి. ఒకవేళ మీకు ఇలాగా ముడి వేసేది రాలేదనుకోండి, నేను మరొక విధంగా కూడా చూపిస్తాను చూడండి. చాలా ఈజీగా రెండే రెండు నిమిషంలో మనము ఈజీగా ఒక డిజైనరు డోర్ మ్యాట్స్ కానీ లేదా దీన్ని మనము టేబుల్ మ్యాట్గా కానీ మనము యూజ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా మనం బ్లౌజ్ పీస్ అనేది ఇలాగా 3 పీసెస్గా కట్ చేసుకున్నాం కదండి, దాన్ని మనం ఈ విధంగా కూడా ముడి వేసుకోవచ్చు. ఈ విధంగా అంటే మనకు రెండు విధాలుగా నేను చూపిస్తున్నానండి. మనకు ఏది మనకు ఈజీగా అనిపిస్తే ఆ విధంగా మనము క్లాత్ను ఈ విధంగా మనం తీసుకునేసి అంటే కింది వైపు నుండి పైకి తీసుకునేసి ముడి వేసుకోవాలండి. ఇలాగా మనం తీసుకున్న శారీ క్లాత్ను 3 పీసెస్ను తర్వాత బ్లౌజ్ పీసు 3 పీసెస్లో ఒక పీస్ అనేది మనము ఈ విధంగా మనము నేల మీద నీట్గా పరుచుకునేసి దానికి ముడి వేస్తున్నాం కనుక బ్లౌజ్ పీస్ అనేది 2 పీసెస్గా ఉంటాయి కదండి. మొత్తం మనకు 5 పీసెస్ అనేది ఇక్కడ నేను ఈ విధంగా నేను చేస్తున్నాను. ఒక డిజైనరు డోర్ మ్యాట్ కానీ లేదా దీన్ని మనము టేబుల్ మ్యాట్గా కానీ యూజ్ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా మనకు టైం అనేది కూడా పట్టదు. ఒక రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఇలాగా వీడియో చూపించిన విధంగా మనము ఈ 5 పీసులకు ఈ విధంగా ముడి వేసుకున్న తర్వాత చివరిలో మనము నేల మీద నీట్గా పరుచుకున్నాం చూడండి, ఆ బ్లౌజ్ పీసును ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ముడి అనేది మనం వేసుకోవాలండి. అంటే దగ్గరికి ఈ పీసులన్నింటిని కూడా మనం దగ్గరకు తీసుకునేసి అంటే ఒక చేత్తో మనము ఈ పీసులన్నింటినీ కూడా ఒక సైడ్కు తీసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా ఒక 3 టైమ్స్ ముడి వేసుకునేసి ఎక్స్ట్రాగా ఉండే క్లాత్ను మనం కట్ చేసి పక్కకు తీసేయాలండి. ఇలాగా మనము 5 పీసెస్గా తీసుకున్నాం కదండి. ఈ విధంగా మనకు 2 లేయర్స్ 2 లేయర్స్గా వస్తుంది. ఇలా వచ్చిన దాన్ని మనము మళ్ళా ముడి అనేది వేసేసుకోవాలండి. ఇలాగ నీట్గా నేల మీద పరుచుకునేసి మనకు కన్ఫ్యూజ్ కూడా కాదండి, చాలా ఈజీగా రెండే రెండు నిమిషంలో ఇలాగా 5 పీసులకు రెండు రెండు లేయర్స్ అనేది వస్తాయి కదండి. దాన్ని వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ముడి అనేది వేసుకోవచ్చండి. ఇలాగ చాలా ఈజీగా మనం చేసుకునే విధంగా మన ఛానల్లో చాలా వరకు చేశానండి. అదేవిధంగా శారీ ట్యాజల్స్ కూడా trending sari tassels, fancy item sari tassels easy మెథడ్లో ఏ విధంగా కుట్టుకోవచ్చో దాన్ని కూడా చూపించాను. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇస్తూ ఇవన్నీ కూడా రీయూజ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా మనము నేను వీడియోలో చూపించిన విధంగా ముడి అనేది మనము 2 లేయర్స్ 2 లేయర్స్ అనేది తీసుకుంటూ ఈ విధంగా ముడి వేసుకోవాలండి. ఇలాగా ముడి వేసుకుంటూ అదేవిధంగా మనము ఒకసారి అనేది మనము వేసుకుంటాం కదండి, మరొక లేయర్ను అలాగా మనకు ఇష్టం వచ్చినంత లేయర్స్ మనకు ఎంత లెంత్ కావాలనుకుంటే అంత లెంత్ అనేది మనము ఈ విధంగా ఈజీగా చేసుకునేయచ్చండి. ఇలాగా చినిగిపోయిన శారీస్ను పక్కన పడేసేదానికన్నా మనము కబోర్డ్స్లో పెట్టేదానికన్నా ఈ విధంగా మనము రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. ఇలాగా ఫైనల్ లుక్ అనేది ఇలా వస్తుందండి. తర్వాత ఎక్స్ట్రాగా ఉండే క్లాత్ను మనము 2 ఇంచెస్గా తీసుకునేసి ఈ విధంగా కట్ చేసుకోవాలండి. మనము ఒకే లెంత్తో 2 ఇంచెస్గా మనము టేప్ కానీ స్కేల్ కానీ లెంత్ పెట్టుకునేసి ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఫైనల్ లుక్ అనేది డోర్ మ్యాట్ కానీ లేదా టేబుల్ మ్యాట్గా కానీ మనం యూజ్ చేసుకోవచ్చు. ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంటుంది. ఒక డిజైనర్ డోర్ మ్యాట్ కానీ లేదా టేబుల్ మ్యాట్గా కానీ మనం యూజ్ చేసుకోవచ్చండి. వేస్ట్గా ఉండే వాటిని అంటే పనికిరాని వాటిని మనం పక్కన పెట్టేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన ఛానల్లో రంగోలీ ఉన్నాయి, తర్వాత టాజల్స్, ఈ విధంగా రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయి. తప్పకుండా సెర్చ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఇలా వస్తుంది ఫైనల్ లుక్ అనేది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మనము వేస్ట్గా ఉండే వాటిని పక్కన పెట్టేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.